ఓయ్ దోస్తులు, welcome to MT mix. ముందుగా అయితే నేను ఈరోజు చెప్పే స్టోరీ మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. సో ఆ లెసన్ ఏంటంటే పరుగో పరుగు. అడవిలో ఒక కుందేలు ఉండేది. ఒకరోజు అది ఒక కొబ్బరి చెట్టు కింద నిద్రపోతున్నది. అకస్మాత్తుగా డామ్ అని చప్పుడు వినిపించింది. కుందేలు ఉలిక్కిపడి నిద్రలేచింది. అప్పుడు చప్పుడెందుకు అయ్యిందో అని అటు ఇటు చూసింది. మళ్ళీ పడుకుంది. ఇంతలో మళ్ళీ డబేల్మని చప్పుడైంది. చుట్టూ చూసింది. ఆకాశం విరిగిపడిందని అనుకుంది. వెంటనే భయంతో అలా పోతుంటే దానికి ఒక లేడీ కనిపించింది. అప్పుడు లేడీ కుందేలుతో, ఏం జరిగింది, ఎందుకు పరిగెత్తుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, పరిగెత్తు పరిగెత్తు అని కుందేలు అంది. అప్పుడు జింక కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. వీటిని చూసిన ఒక పులి ఎదురైంది. ఆగండి ఆగండి, ఎందుకు పరిగెత్తుతున్నారు అని అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, నువ్వు కూడా పరిగెత్తు అని జింక చెప్పింది. అప్పుడు పులి, జింక అలాగే కుందేలు పరిగెత్తసాగాయి. వీటికి ఒక ఏనుగు కలిసింది. ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నారు అని ఏనుగు అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, అందుకు పరిగెత్తుతున్నామని పులి చెప్పింది. అప్పుడు పులి అలాగే జింక కుందేలుతో పాటు ఏనుగు కూడా పరిగెత్తసాగింది. కొంత దూరం పరిగెత్తగానే వాటికి సింహం ఎదురైంది. అప్పుడు సింహం వాటిని, ఎందుకు పరిగెత్తుతున్నారు, ఏమైంది అని అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, అందుకే పరిగెత్తుతున్నామని ఏనుగు నొప్పుతూ చెప్పింది. అప్పుడు సింహంకి ఇది విచిత్రంగా తోచింది. ఆకాశం విరిగిపడ్డది నువ్వు చూసావా అని సింహం అడిగింది. నేను చూడలేదు, నాకు పులి చెప్పింది అని అంది. ఆకాశం విరిగిపడ్డప్పుడు నువ్వు చూసావా అని పులి అడిగింది. అప్పుడు లేడీ నాకు చెప్పిందని పులి జవాబిచ్చింది. లేడీని అడిగితే లేడీ తనకు కుందేలు చెప్పిందని చెప్పింది. ఆకాశం విరిగి పడిందని నీకెలా తెలుసు, నువ్వు చూసావా అని సింహం కుందేలుని అడిగింది. కుందేలు, నేను చూడలేదు, కొబ్బరి చెట్టు కింద నిద్రపోతున్నప్పుడు డబ్బుమని చప్పుడు వినిపించింది, ఆకాశం విరిగి పడింది అని చెప్పింది. ఆ కొబ్బరి చెట్టు కిందకి వెళ్ళి చూద్దామని సింహం అంది. అన్నీ కలిసి కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళి చూశాయి. అక్కడ ఒక పెద్ద కొబ్బరి బొండం కనిపించింది. ఇంతలో డబేల్మని మళ్ళీ ఒక కొబ్బరి బొండం పడింది. వెంటనే కుందేలు, అదిగో మళ్ళీ చప్పుడైంది, ఆకాశం విరిగి పడుతోందని పరిగెత్తండి అని అంది. వెంటనే సింహం కొబ్బరి బొండం చూపిస్తూ, ఇదేనా విరిగిపడిన నీ ఆకాశం అని కుందేలుతో అనగానే కుందేలు సిగ్గుపడింది. మిగతావన్నీ నవ్వుకున్నాయి. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన చిన్ననాటి తనాలు గుర్తును ఒకసారి గుర్తు చేయండి. Thank you for watching. Please subscribe my channel.